హర హర మహాదేవ్, రక్ష రక్ష మహాదేవ్. భక్తజనులందరికీ శ్రీదత్త ప్రకాశానంద చెప్పే మంచి మాట. ఈ మల్లేశ్వర గ్రామంలో మద్గురువులు శ్రీ శ్రీకృష్ణ పరమహంస స్వామి వారు శత అధిక వృద్ధులుగా జీవించారు. సనాతనమైన ధర్మం రక్షిస్తూ ప్రాణ సాధన మరియు స్వరయోగం, మంత్రతంత్ర యంత్ర రహస్యాలని బోధిస్తూ లోక కళ్యాణంగా ఈ గ్రామంలో అంతర్ముఖంగా తపస్సు చేస్తూ ఉన్నారు. ఆయన కేరళ వాస్తవ్యులు మరియు చిన్నతనంలోనే ఆడుకుంటూ రైలెక్కి ఆటల్లో ఉంటుండగా 6 సంవత్సరాల వయసులో రైలు కదిలిపోయింది. అప్పుడు మధుర మీనాక్షి దగ్గర రైలు ఆగితే రైల్లో దిగి అక్కడ ఏడుస్తుంటే ఒక రాజకన్య కాత్యాయని అని రామగారు చారదీసి పెంచాడు. పెంచి కృపానంద అనేటటువంటి గురువు గారి ఆశ్రమంలో మధురలో ఆయన విద్యాభ్యాసానికి చేర్పించి ఆయన ద్వారా సకల విద్యను నేర్చుకుని సన్యాసం స్వీకరించి భారతదేశం అంతా 3 సార్లు ప్రదక్షిణ చేసి మూడోసారి ఈ గ్రామంలో ఉండిపోయారు. పవిత్ర గోదావరి తీరం కపిల మల్లేశ్వర స్వామి ఆలయం ఉండడం వల్ల ఇక్కడ ఉండిపోయారు. ఉంటూ తపస్సు చేస్తూ భగవంతుని కోసమే అంతర్ముఖ సాధన చేస్తూ ఈ గ్రామంలో ఆయన దగ్గరికి మేము 81లో గురు అన్వేషణలో చేరాం. అప్పుడు ఆయన అనుగ్రహం వల్ల మమ్మల్ని చేరదీసి ఆయన అప్పటి నుంచి కూడా లోక కళ్యాణాన్ని జీవాత్మ పరమాత్మ ఒకటే అనే ఉద్దేశం మీద 2 దీపాలు వెలిగిస్తున్నారు. ఆ దీపాలు కంటిన్యూగా ఇప్పటి వరకు కూడా వెలుగుతున్నాయి.
ఆయన అనుగ్రహం వలన ఆయన శతభిష నక్షత్రంలో పుట్టారు. శతభిష నక్షత్రం అధిపతి అమ్మవారు. అంటే బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఇక్కడ ఆయన దేహం చాలించిన తర్వాత ప్రతిష్ఠ చేయడం జరిగింది ఈ ఆశ్రమంలో, శారదా శ్రీ విద్యాపీఠం మల్లేశ్వర గ్రామంలో. ఆయన అరుద్ర నక్షత్రంలో దేహం చాలించారు. అరుద్ర నక్షత్రం సాక్షాత్గా స్వయంభూ నక్షత్రం అరుద్ర, సాక్షాత్ శివుడే ఆయన. తల్లి తండ్రి కూడా పార్వతీ పరమేశ్వర స్వరూపమే గురుపాదాలు. గురుపాదాలు మనం పట్టుకున్నట్లయితే అన్ని తీర్థాలు సకల దేవతలు కూడా ఆయన పాదాల దగ్గరే ఉంటాయని రుజువు కావడానికి భారతదేశంలో సిద్ధ పురుషుల యొక్క అనుగ్రహం వలన శతాధిక వృద్ధులైనటువంటి గురువు గారి యొక్క అనుగ్రహం వలన ఈ కలియుగంలోనే భక్తి కోసం, జ్ఞానం కోసం, తపస్సు కోసం చెప్తే ఎవరు చేయరు. మెరాకిల్ జరగాలి. మెరాకిల్ జరగాలంటే ఇప్పుడు మెరాకిల్స్ విభూతి తీసి ఇవ్వడం, లింగాలు తీసి ఇవ్వడం వల్ల నమ్మరు ఎవరును. భగవంతుని శక్తి కావాలి. భగవంతుని శక్తి వలన ప్రపంచం అంతా మారుతుంది అనే అనుగ్రహం గురువు గారు ఇవ్వబట్టి ఆయన యొక్క అనుగ్రహంతో 7 నెలలు ఈ 2024 నుంచి 2024లో ఇప్పటికీ 8 నెలలు అయింది. గురువుగారు చెప్పిన యోగ సాధన చేస్తూ, అంటే ఎవరు వచ్చినా ఆకలి వేస్తుంది, రోగం కావాలి, పెళ్ళి కావాలి, ఇల్లు కావాలి, లేక ఉద్యోగం కావాలి, సంతానం కావాలని అడిగేవాళ్ళే కానీ దేవుడు కావాలి, గురువు కావాలని అడిగేవారు ఎవరు లేరు. వారి దరిద్ర బాధ, తర్వాత రోగ బాధ తీరి ఐశ్వర్యం కలిగినట్లయితే వింటారంటే కలిగి వినరు. దేవుడి కోసం కానీ గురువు కోసం. మహిమ ఏమైనా జరిగినట్లుగైతే ఆ మహిమ వలన చెప్పేది వినే అవకాశం ఉంటుందని చెప్పేసి గురువుగారు ఆలోచన చెప్పారు. దాని ప్రకారంగా గురువు చెప్పిన సాధన చేస్తూ గురువు యొక్క మహిమ తెలియడానికి లోక కళ్యాణాత్మకంగా స్వధర్మాన్ని ఆచరిస్తూ పరధర్మాన్ని గౌరవిస్తూ గురువే తల్లి తండ్రి సర్వస్వం అనే ఆలోచనతోటి లోకాన్ని తెలియడం కోసం ఆయన చెప్పినట్టుగా తపస్సు చేస్తే ఆ తపస్సు యొక్క ఫలితం వలన ఇంతకుముందు 2024 జనవరి వరకు ఇది చిన్న ఆశ్రమం. 81లో స్వామి సన్నిధికి వచ్చాం. అప్పటి నుంచి ఇప్పటికి అయిన కాలము, అంతకుముందు గురువుగారు ఇక్కడ ఉన్న అంతకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఇది ఒక చిన్న ఆశ్రమం. ఈ చిన్న ఆశ్రమం గురువుగారి తపస్సు వలన, గురువారి అనుగ్రహం వలన 140 సంవత్సరాలకు వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి కుంభమేళా ఇప్పుడు జనవరి 9వ తారీఖు జరిగింది భోగినాడు. దానికి కారణం ఆరుద్ర నక్షత్రము, తర్వాత భోగి పండగ, కుంభమేళ కలిసి వచ్చింది. పౌర్ణమి అంత బేగా రాదు. గురువుగారు సాక్షాత్తుగా శివుడే కాబట్టి లోక కళ్యాణార్థంగా ఆయన యొక్క సంకల్పం శ్రీకంఠ సదాశివ పంచలింగేశ్వర స్వామి యొక్క ప్రతిష్టాపన చేయాలని సంకల్పం చేశాం. మన దేవీ నవరాత్రుల్లో హోమం చేసాం. ఇప్పుడు అందరూ కూడా దానికి సహాయం చేయడానికి ముందుకు వచ్చారు శిష్యులు, భక్తులు, సేవకులందరూ కూడా. తద్వారా 2024 జనవరి 9వ తారీఖు భోగినాడు ఎక్కడికి వెళ్ళకుండా ఎవరిని చేయి చాపకుండా ఇది కావాలని అనకుండా భక్తుల హృదయాల్లోంచినే భగవంతుని శక్తి, శివుని యొక్క అనుగ్రహం వలన భారతదేశంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలకు అనుసంధానము, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పంచభూతలింగాలకు అనుసంధానముగా పంచముఖేశ్వరుడు సద్యోజాత వామదేవ ఘోర తత్పురుష ఈశాన అని శివుని యొక్క పంచముఖాలు శ్రీకంఠ సదాశివలింగ ప్రతిష్టాపన జనవరి 9వ తారీఖు జరిగింది. దాని తర్వాత అదే రోజుని శ్రీకూర్మ శ్రీచక్ర ప్రతిష్టాపన అమ్మవారు కూడా వ్యాసంలో జరిగింది. ఈ నిర్మాణం అంతా కూడా మూడే మూడు నెలల్లో భక్తుడి యొక్క సేవల వలన భగవంతుని యొక్క మహిమ తెలియడానికి లోక ఇది ఒక గురు చరిత్ర లోకాలు తెలియడానికి ఆయన అనుగ్రహం వల్ల ఈ లింగ ప్రతిష్టాపన, అమ్మవారి యొక్క ప్రతిష్టాపన జరిగింది. ఈ సందర్భంలో బాగా అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను. గురువు గారి యొక్క పాదాలే సర్వతీర్థాలు, సర్వదేవతలు, ముక్కోడు దేవతలు అక్కడ ఉంటారు. ఇది ప్రమాణానికి జనవరి 9 మహాకుంభమేళ లింగ ప్రతిష్టాపన మనకి పుష్య పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం ప్రారంభం. ఇక్కడ శివారాధన ప్రారంభం లెక్కొచ్చింది. రేపు శివరాత్రికి మహాకుంభమేళ ఎండింగ్, ఇక్కడ మన శివరాత్రి ప్రారంభం. ఈ రెండింటికి అనుసంధానం శ్రీకంఠ సదాశివుని యొక్క గురు పరంపర నడవడానికి, సదాశివుడు అనాదిగా ఉన్నటువంటి పరమేశ్వరుడు యొక్క గురు పరంపర నడవడానికి ఉత్తరాధికారిగా శ్రీకంఠ సదాశివ శివాచార్య మహారాజు యొక్క ఉత్తరా అధికారం కూడా జరిగింది. అంటే మా పుత్రుడు ఆయనకు కూడా పట్టాభిషేకం చేయడం జరిగింది. సాధు పొంగలు, గురువులు, శ్రీశైల జగద్గురుల అనుగ్రహం, పండితులు అందరూ వచ్చి ఒక 3000 మంది సమక్షంలో పట్టాధికారం చేసి ఈ లింగ ప్రతిష్టాపన చేసి పండగ రోజు కూడా 3000 మంది రావడం, దర్శనం చేసుకోవడం, తర్వాత అన్నదానము, వస్త్రదానము, చక్కని కార్యక్రమం అద్భుతంగా జరిగిందనమాట. ఈ జన్మకి దేహం ఎత్తినందుకు ఏదో ఒకటి మనం సాధించాలి. ఆ సాధించిన గురువు అనుగ్రహం, దైవానుగ్రహం జరుగుతుంది. మూఢాచారాలు, మూఢనమ్మకాలు విడిచిపెట్టి హృదయపూర్వకంగా ప్రాణసాధన ద్వారా అమ్మవారిని అయ్యవారిని దర్శించుకుని ప్రార్థన చేసినంత మాత్రాన ఏ కోరికైనా సరే అనుగ్రహిస్తాడు. శివుడికి చెంబుడు నీళ్ళు వేసినా, విభూతి వేసినా, ఒక మారేడు దళం వేసి ఒక నమస్కారం చేస్తే చాలు, హరహర మహాదేవాన్ని. అట్లాంటి ఈ శివరాత్రికి అద్భుతం ఏంటంటే ఎంతోమంది కష్టపడే పాపం 24 గంటలు పంచారామాల వెళ్ళే శ్రమతో 24 గంటల దర్శనం చేసుకోవాలని ఆలోచనతో పరుగులు పెడతారు. ఈ పంచలింగాలన్నీ కూడా దర్శించే భాగ్యం పంచలింగేశ్వర స్వామి ఇక్కడ ప్రతిష్ఠ అయ్యారు. అందరి యొక్క అదృష్టం. అలాగే షట్కాల ఆరాధన అంటే 12 లగ్నాలకి అనుసంధానం చేసి మన జన్మ నక్షత్రాన్ని అనుసరించి, జన్మ లగ్నాన్ని అనుసరించి ఆయా సమయాల్లో ఆ స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదం తీసుకోవడానికి అనుసంధానంగా షట్కాల అర్చన, తెల్లవారు దినం నుంచి మొదలు మళ్ళీ లింగోద్భవ కాలం దాకా కూడా 6 కాలాల్లో అర్చన, అలాగే దర్శనము. లింగోద్భవ కాలంలో 12 గంటల శివరాత్రి నాడు రాత్రి 12 గంటల 3 నిమిషాల నుంచి మరొక 48 నిమిషాల వరకు లింగోద్భవ కాలం. అది ఆ సమయంలో స్వామికి అభిషేకం చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందడానికి సదావకాశం. మరి కుంభమేళా నుంచి ఆ అమృత జలాలను కూడా తీసుకొచ్చి ఆ జలాలతో అభిషేకం చేస్తారు శివరాత్రి రోజు. అక్కడ శివరాత్రికి కుంభమేళా ఎండింగ్, ఇక్కడ శివరాత్రికి శివాభిషేకం నుంచి శివరాత్రి ఇక్కడికి మనకు ప్రారంభం. అద్భుతమైనటువంటి సంయోగం అనమాట. అది ఉత్తర పీఠాధిపతి ఇప్పుడు ప్రస్తుతం కుంభమేళాలో ఉన్నారు. అక్కడి నుంచి స్నానాలు అవి చేసి అక్కడి నుంచి మహా జలాలను తీసుకుని వస్తారు. ఈ కారణంగా వెళ్ళారనమాట ఆయన కూడా. నా అవకాశం ఏంటంటే ఈరోజు ఈ ఛానల్ ద్వారాను చెప్పడానికి శివ సంకల్పంగా భావిస్తున్నాను. శివ సంకల్పం లేకుండా ఈ సమయంలో మీరు రారు. మీరు నాకు తెలియదు, నేను మీకు తెలియదు. శివుడు పంపించాడు కాబట్టి ఇది లోక కళ్యాణంగా ఉపయోగపడటానికే కాదు, ఇక ముందు ఇది మహాక్షేత్రం అవుతుంది. ఎందుకంటే పరమేశ్వరుడు గురువు రూపంలో ఉన్నాడు. ఆ గురువు సదాశివుడు. ఆ సదాశివుడే పరంపరగా ఉన్నాడు. అందుకని ఒక గురువు గారు ఉన్నారంటే ఆ గురువు గారి పేరు చెప్పి మళ్ళీ ఇంకొక గుడి, ఇంకొక ఆశ్రమం, ఇంకొక సమాధి కట్టడం కాదు. ఆ సదాశివుని పేరు చెప్పే మరి కంటిన్యూ జరగాలి. అదే సదాశివలింగ ప్రతిష్టాపన. మరి సదాశివ శివాచార్య ఉత్తరపీఠాధిపతి. ఇంకొకడు మళ్ళీ లింగం పెట్టాలన్నా సదాశివునే పెడతారు మళ్ళీ. ఎందుకు ఆయన శిష్యులున్నా నా శిష్యులున్నా నా పేరు పెట్టుకోలేదు, మా గురువుగారి పేరు పెట్టలేదు. మా గురుగారి పేరు శ్రీ శ్రీ కృష్ణ పరమహంస. శ్రీ శ్రీ కృష్ణ పరమహంస లింగం అని చెప్పలేదు. అలాగే ఇప్పుడు మాట్లాడేవాడి ఒకరి పేరు శ్రీదత్త ప్రకాశానందనాథ్, ఆయన పేరు చెప్పి కూడా లింగ ప్రతిష్ఠ చేయలేదు. మరి మా పుత్రుడి పేరు ఉత్తరాధికారి, ఆయన పేరు దత్త కార్తికేయ దేవర గతం తల్లిదండ్రులు పెట్టింది. కానీ శ్రీకంఠ సదాశివాచార్య అని పేరు పెట్టడం జరిగింది మహాత్ములందరూ కలిసి. ఇదంతా సదాశివుడికి అనుసంధానమే కదా. ఇది గురు పరంపర. గత జన్మల నుంచి పూర్వజన్మల నుంచి కూడా గురువు అనుసంధానంతో సిద్ధ పురుషులు చేపట్టుకుని నడుస్తారు.
ఒక గురువు ఒక రోజుని శిష్యుడికి శిష్యుడిగా పుట్టవచ్చు ఒక గురువు దగ్గర గతంలోని. మరి ఈ జన్మలో ఆ గురువు ఈ జన్మలో శిష్యుడిగా పుట్టచ్చు. రేపు మళ్ళీను ఇప్పుడు గురువుగా ఉన్న శిష్యుడిగా పుట్టచ్చు. ఒకరోజు తల్లి ఉంటుంది గర్భం ధరించడానికి. ఆ తల్లి మరో జన్మలోని ఒక గురువుని కన్న తల్లి మరో జన్మలోని తిరిగి శిష్యురాలుగా వస్తుంది మళ్ళీ అదే గురువుకి. ఇది రహస్యం. అది గురు పరంపర. వంశ పరంపర రక్షించడము, గురు పరంపర రక్షించడము, గురువుని గట్టిగా పట్టుకుని సనాతన ధర్మాన్ని రక్షించడము మన భారతీయ ఋషులు మనకు ఉపదేశించినటువంటి శివగీత. ఈ శివగీత రామచంద్రమూర్తి అడవిలో సీతమ్మ వారు రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు బోరును ఏడుస్తున్నాడు. నేను సూర్యవంశ క్షత్రియుడిగా పుట్టి కూడా నా భార్యని రక్షించలేకపోయాను, ఇది చస్తానని ఖడ్గం తీసుకుని నరుక్కోబోతున్నాడు తెలుసు. ఆ సమయంలో అగస్త్య మహర్షి ఆర్చేసి శివగీతను బోధించాడు, శివతత్వాన్ని బోధించాడు. అప్పుడు శివుడు అనుగ్రహించినటువంటి అనుగ్రహం వల్ల ఆయన జ్ఞానం కలిగి రామచంద్రమూర్తికి దుఃఖాన్ని విడిచిపెట్టేటప్పుడు యుద్ధం చేశాడు, రామారావణ యుద్ధం. అది శివగీత. అదే శివగీత ఈ భారత భూమి మీద శివుడికి శివభక్తికి మించినటువంటి విష్ణువు కానీ, శివభక్తికి మించినటువంటి రాముడు కానీ, శివభక్తికి మించినటువంటి కృష్ణుడు కానీ మరొకడు లేడు, పుట్టలేదు కూడా. అలాగే గురువు మించిన శిష్యుడు విష్ణువుకి కానీ, రాముడికి కానీ, కృష్ణుడు కానీ ఆ శివుని యొక్క శిష్యుడుగా, గురువుని మించిన శిష్యుడుగా మరొకరు పుట్టలేదు కూడా, పుట్టరు కూడా. ఇది యథార్థం. భేదరహితం, స్వార్థరహితం ఉన్న వాళ్ళకి నేను చెప్పిన మాట అర్థమవుతుంది. శివగీతే భగవద్గీత, భగవద్గీతే శివగీత, రెండు ఒకటే. యద్భావం తద్భవతి. ఒక భగవంతుడిని మనం ఆరాధించాలి అంటే భగవంతుడిగా మనం అవ్వాలి. ఓ గురువు దగ్గర మనం చేరమంటే గురువే మనం అయిపోవాలి. గురువే మనం అయితే, గురువు శివుడైతే శిష్యుడు కూడా శివుడు అవుతాడు కదా. అప్పుడు సాక్షాత్తుగా శివరూపం విష్ణువు, సాక్షాత్తుగా సదాశివరూపం.
కృష్ణుడు సాక్షాత్గా శివరూపమే, రాముడును ఎందుకు గురువు మించిన శిష్యుడు కదా. భ్రమరకీటక న్యాయం అంటారు దీన్నే. అలాగా శివరాత్రికి ఈ రెండు మంచి మాటలను చెప్పడానికి అవకాశం పరమేశ్వరుడు ఇచ్చాడు. అందరూ కూడా ఈ శివరాత్రికి పంచముఖ సదాశివ శ్రీకంఠ సదాశివ దర్శనము, మరి బాలా త్రిపుర సుందరి అమ్మవారి దర్శనము, అఖండ దీపాల దర్శనం చేసి తరించడానికి భారత భూమిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ ఇచ్చేసి దర్శించి తరించి జన్మ సార్థకం చేసుకోవాలని శివాశీస్సు. హర హర గురుదేవ్, రక్ష రక్ష మహాదేవ్, జయ శ్రీకంఠ సదాశివ గురు మహారాజ్ की జయ.